ఆత్మకూరు కౌన్సిలర్స్ గౌస్ బాషా గారికి, అలాగే మాదాల, అలాగే సోనా భాస్కర్ రెడ్డి గారికి, కౌన్సిలర్స్ అందరూ
లైవ్ లింక్ చేస్తున్నా. ఏడున్నావు? వచ్చే ఇంకా ఈ ఆడియన్స్ కవర్ చేసుకో.
కూడా ముఖ్యులు మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి పూలమాల వేయ- తర్వాత జ్యోతి ప్రదర్శన కూడా ఈ రెండు
పుణ్యభూమి నా దేశం నమో నమామి, నమో నమామి స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి. చరిత కన్న భాగ్యోదయం పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. అదిగో ఛత్రపతి ధ్వజమెత్తిన ప్రజాపతి, రాజకీయానికి ముద్రనేత్రుడై లేచి నెత్తుటి తిలకం దిద్దిన మహావీరుడు సార్వభౌముడు.
దాచుకోవాలా బయట ఉన్న వాళ్ళందరూ కూడా లోపలికి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం.
కుక్కలు చేప నువ్వే తెల్ల కుక్క, కష్టజీవుల బుద్ధి పెట్టుకుంటే బతికే నీకు శిష్టకు కట్టలు స్వరాజ్య పోరాటమెంచి పుణ్యభూమి నా దేశం సదా స్మరామి, నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి. ఆకాశం భళ్ళున తెల్లారి వస్తున్నాడదిగో మన అగ్గి పిడుగు అల్లూరి. ఎవడు ఎవడా పొగరు పట్టిన తెల్ల దొరగా.
మా తెలుగు తల్లికి మందారతులు కడుపులో బంగారు కనుచూదండ మా కన్న తల్లికి మంగళదారి కదలిపోతుంటేను బిరబిరా కృష్ణ.
ఈరోజు తెలుగు మహిళా అధ్యక్షురాలు మంజుల గారికి కూడా స్టేజ్ పైకి ఆహ్వానం పలుకుతున్నాం.
చెన్నకృష్ణయ్య.
జిల్లాలో కడప పట్టణంలో జరుగుతూ ఉంది. ఈ నెల ఇరవై ఏడు సాయంత్రం వరకు మొబైల్ మైకులన్నీ ఆఫ్ చేసే ఉంచండి. డెలిగేట్లను ఉద్దేశించి వారిని ప్రథమంగా మాట్లాడమని కోరుతాం. వారు మాట్లాడిన తర్వాత మనం యథావిధిగా ఈ కార్యక్రమం మధ్యాహ్నం వరకు కొనసాగుతుంది. నడపడంలో చంద్రబాబు నాయుడు అంతే విధానాలను మనకు కూడా అమలు చూపి చేసి చూపించారు. మనం కూడా అదే నిర్ణయం ప్రకారం చివరి వరకు
అందరికీ ధన్యవాదాలు.
స్టేజ్ పైకి ఆహ్వానిస్తున్నాం.
ఇద్దరు మాట్లాడాలి. మాట్లాడడానికి మీ ప్రాంతంలో పార్టీ పరంగా కానీ మన ప్రభుత్వం చేసే
కోరుకుంటూ మనము మర్రిపాడు మండలంలో అనేక మెట్ట ప్రాంతాలు అనేక డెవలపింగ్ కార్యక్రమంలో ప్రధాన పాత్ర వహించి చేశారు. ఇంకా చాలా అభివృద్ధి ప్రజలకు కావాల్సిన వసతుల్ని కావాలి, పూర్తి కావాలి, అవన్నీ చేయాలని కోరుకుంటూ మనం మహానాడులో ప్రతి విజయానికి తోడ్పడిన కార్యకర్తలకు ప్రత్యేక ధన్యవాదాలు చేసుకుంటూ సార్.
ముఖ్య వహించిన మన రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రులు మన శాసనసభ్యులు రామనాయుడు గారు.
ఎన్టీఆర్ అభిమానిని, నందమూరి వారికి శిష్యుడిని నేను.
రైతులకు నోటీసులు ఇచ్చున్నారు. ఆ నోటీసులు తీసుకొని నాలుగు సంవత్సరాలు అయిందండి. ఇకపోతే ఆయన ఇండస్ట్రియల్ మినిస్టర్ గా ఉన్న గౌతమ్ రెడ్డి గారు ఏదో ఆ ఫ్యాక్టరీ కోసం చేస్తే.
నాయకులకు అందరికీ శిరస్సు వంచి నమస్కరించి పాదాభివందనం చేస్తాం.
దీనికి కారణం మన నియోజకవర్గ శాసనసభ్యులు.
పార్టీని మేమందరం ముందుండి నడుపుతామనే ఉద్దేశంతో అందరం కష్టపడి పనిచేసినందుకు ధన్యవాదాలు.
నారా చంద్రబాబు నాయుడు గారితో సార్.
పార్టీలో వేరైనా మేము కూడా ఏకీభవించిన కొన్ని సందర్భాలు.
ఎక్కడ లేని ఒక పూనకం వస్తుంటుంది, ఎందుకంటే ప్రతి కార్యక్రమంలో కూడాను.
రమణారాయణ రెడ్డి గారు ఆయన పక్కన నిలబడడానికి.